ఒక భయం, ఒక దైవజనుడిగా సమాజంలో ఆయన ఉన్న పేరు, పరిస్థితి, ఉన్న గౌరవాన్ని బట్టి చిన్న పొరపాటు ఏమైనా జరిగినా కూడా పనిష్మెంట్ చాలా ఎక్కువగా తిట్టేవారు. మా కోపడమే చాలా ఎక్కువ కోపడేవారు నాన్నగారు. ఇప్పుడు కూడా మా అమ్మ మేము పొరపాటు చేసినా దేనికి ఎప్పుడు కూడా రాజీ పడేది కదండి, నాన్నగారు చెప్పేసేది. అంత కఠినంగా మమ్మల్ని చిన్నప్పటి నుంచి పెంచడం జరిగింది. చాలా భయభక్తులతో పెరిగాము. ఆ విధంగా మమ్మల్ని ఆ భయభక్తులు పెంచి ఈ రోజుని ఉన్న స్థితిలో మమ్మల్ని అందరినీ సమాజంలో ఉపయోగపడే విధంగా తీర్చిదిద్దిన మా అమ్మకి జీవితాంతకాలం మేము కృతజ్ఞత చెల్లిస్తూనే ఉంటాం. వచ్చి CKD problem వచ్చి ఈ పరిస్థితి కూడా ఆమెకు ఉండేది కాదు. వ్యాధి శక్తి, ఇమ్యూనిటీ బాగా తగ్గిపోయింది శరీరంలో. ఒక సమస్య తర్వాత ఒక సమస్య, ఒక వ్యాధి, ఒక బలహీనత ఒక బలహీనత, అనుకోకుండా సమస్యలు అనేక మంది చేత ఆమె అవమానపడింది. అనేక మంది నోటితో అనేక రకాలుగా బాధపడినా ఏ రోజు ఏనాడు కూడా ఆమె తిరిగి ఎప్పుడు కూడా ఎవరిని ఏమనలేదని మా అమ్మగారు వ్యక్తిత్వం అలాంటిదని. ఎవరు వచ్చినా ఆ పూట భోజనం పెట్టడం లేదా ఒక రోజు భోజనం పెట్టడం పంపించడం చేసేది. నేను ఎప్పుడు గుజరాత్ నుంచి వచ్చినా జీవన్ దగ్గర డబ్బులున్నాయి లేవో నాన్నగారికి చెప్పి నాన్నగారి చేత తెప్పించేది, లేకపోతే తనకు కూడా ఇచ్చేది. నాన్నగారు ఇచ్చినా కూడా తన ఉంచు బాబు డబ్బులు, నీకు డబ్బులు అవసరం ఉంటుంది. అంత.